సౌత్ ఈస్ట్ అమెరికా రాష్ట్రాల్లో హెలీన్ తుఫాను బీభత్సం సృష్టిస్తోంది. అకస్మాత్తుగా వచ్చిన ఉపద్రవం ధాటికి జనజీవనం అస్తవ్యస్తమవుతోంది. తుఫాన్ ప్రభావంతో 44 మంది ప్రాణాలు కోల్పోయారు. వరదల నుంచి ప్రజలను రక్షించేందుకు రెస్క్యూ టీమ్స్ నిరంతరం శ్రమిస్తున్నాయి. ఇక మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. అనేక ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. సహాయక చర్యల్లో ఉన్న పడవలు సైతం మునిగిపోయాయి. పశ్చిమ florida ప్రాంతం అంధకారమైంది. సహాయక సిబ్బంది 4 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. సౌత్ ఈస్ట్ అమెరికా రాష్ట్రాల్లో హెలీన్ తుఫాన్ బీభత్సం సృష్టిస్తోంది. అకస్మాత్తుగా వచ్చిన ఉపద్రవం ధాటికి జనజీవనం అస్తవ్యస్తమవుతోంది. తుఫాన్ ప్రభావంతో 44 మంది ప్రాణాలు కోల్పోయారు. వరదల నుంచి ప్రజలను రక్షించేందుకు రెస్క్యూ టీమ్స్ నిరంతరం శ్రమిస్తున్నాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. అనేక ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడగా సహాయక చర్యల్లో ఉన్న పడవలు సైతం మునిగిపోయాయి. పశ్చిమ florida ప్రాంతం మొత్తం అంధకారమైంది. సహాయక సిబ్బంది 4 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.